SS multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం July టు October మకర, కుంభ, మీన రాశి వారి రాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. ముందుగా గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే మకర రాశి వారికి రవి చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ స్థానాలు, చంద్రుడు వ్యయస్థానం, కుజుడు తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ స్థానాలు, ఇంకా బుధగ్రహం తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ, దశమ లాభస్థానాలు, గురువు చతుర్థ, తృతీయ స్థానాలు, అలాగే మీనరాశి వారికి ద్వితీయంలో, ఇంకా కుంభరాశి వారికి చూసుకున్నట్లయితే తృతీయ స్థానంలో గురువు సంచరిస్తున్నారు. శుక్రుడు చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ, దశమ స్థానాలు. ఇంకా శని మకర రాశి వారికి ద్వితీయ స్థానం, కుంభరాశి వారికి లగ్నం అంటే జన్మశని, ఇంకా మీనరాశి వారికి వ్యయస్థానం. రాహు తృతీయ స్థానం మకర రాశి వారికి, కుంభరాశి వారికి ద్వితీయ స్థానం, మీనరాశి వారికి లగ్నం. ఇక కేతువు మకర రాశి వారికి నవమ స్థానం, కుంభరాశి వారికి అష్టమ స్థానం, మీనరాశి వారికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నారు. సో మకర, కుంభ, మీన రాశులు మొత్తం మూడు పక్కన పక్క రాశులే కాబట్టి 1-2 పాయింట్స్ తేడా ఉంటాయి. అవి కూడా దీంట్లోనే కలిపి చెప్తున్నాను. దాదాపు అన్నీ కూడా సేమే ఉంటాయి. సో ఇంకా మనం రాశి ఫలితాల్లోకి వెళ్ళే ముందు ఒకసారి ఈ గ్రహస్థితి చార్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఈ మకర రాశి, కుంభ, మీనరాశి ఈ చార్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కుజ గురు గ్రహాలు పరివర్తన యోగంగా ఉన్నాయని చెప్పొచ్చు, ముఖ్యంగా మకర రాశి వారికి. ఎందుకంటే కుజుడు తృతీయ స్థానంలో ఉన్నాడు అంటే గురువు స్థానంలో కుజుడు ఉండడము, అలాగే మేషరాశి అంటే మేషరాశికి అధిపతి కుజుడు కదా, కుజుడు స్థానంలో గురువు ఉండడము, ఇంకా మీనరాశి అంటే గురువు స్థానంలో కుజుడు ఉండడం, దీన్ని ఎక్స్చేంజ్ ఆఫ్ హౌసెస్ పరివర్తన యోగం అని కూడా మనం చెప్పుకుంటాం కదా. సో ఇదొక గొప్ప యోగంగా మనం చెప్తూ ఉంటాం. ఏ చార్ట్లో అయినా కూడా ఎవరికైనా కూడా వాళ్ళ బర్త్ చార్ట్లో పరివర్తన యోగం ఉంటే గొప్ప విశేషంగా మనం భావిస్తాము. అలాగే ఈ గురు, శుక్ర, రవి గ్రహాల మీద శని యొక్క తృతీయ వీక్షణ అన్నది ఉంది. శని తృతీయ దశమ స్థానాల్ని వీక్షిస్తాడు కదా. సో ఇక్కడ మకర రాశి గురించి మనం చెప్పుకున్నట్లయితే మకర రాశి వారికి శని ద్వితీయ స్థానంలో ఉండడము, చతుర్థ స్థానంలో రవి, గురు, శుక్రులు ఉన్నారు కాబట్టి ఈ మూడు గ్రహాల మీద శని యొక్క దృష్టి అన్నది ఇక్కడ ఉండడం అన్నది కనిపిస్తుంది. ఇంకా మనము రాశి ఫలితాల్లోకి వెళ్ళినట్లయితే ఇంకా వీళ్ళకి ముఖ్యంగా మకర, కుంభ, మీన రాశి అందరికీ సేమే ఉంటుందని చెప్పాను కదా, దాదాపు సేమే ఉంటుంది. సో వీళ్ళ ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే ఎక్కువగా టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అందులో రవి మేషరాశిలో ఉచ్చక్షేత్రంలో ఉండడం మనం గమనించవచ్చు. రవికి ఉచ్చక్షేత్రం మేషరాశి కాబట్టి అటువంటి మంచి పొజిషన్, ఉచ్చక్షేత్రము అంటే ఏంటి అంటే ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఎన్ని నెగిటివ్ పాయింట్స్ ఉన్నా కూడా అన్నీ కొట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే ఏమీ చేయలేవు, ఎన్ని నెగిటివ్ ఉన్నా కూడా ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి వాళ్ళకి ఎప్పుడూ ఉంటూ ఉంటాయి. సో ఇక్కడ రవి ఉచ్చక్షేత్రంలో ఉండడం అన్నది ఒక ప్లస్ పాయింట్గా మనం చెప్తూ ఉంటాము. సో దీనివల్ల టెన్షన్స్ అనేవి ఉంటాయి, అయినప్పటికీ కూడా అన్ని టెన్షన్స్ దాటుకొని మీరు ముందుకెళ్తారు. టెన్షన్స్ ఎందుకు ఉంటాయి అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కుజుడు అంటే కుజుడు ఉన్న స్థానంలో రవి ఉన్నాడు. కుజుడు అంటేనే టెన్షన్స్ కలిగించే గ్రహం కాబట్టి సో ఇక్కడ రవి మేషరాశిలో ఉచ్చక్షేత్రంలో ఉన్నా కూడా ఆ స్థాన పవర్ అన్నది కొద్దిగా వాళ్ళకి ఉంటుంది కదా. అంటే మనం ఇప్పుడు వేరే వాళ్ళ గృహానికి వెళ్ళామనుకోండి, మన ఇంటికన్నా కూడా వాళ్ళ ఇంటి వైబ్స్ కూడా కొన్ని మనకు తెలియకుండానే మనకి వాళ్ళ వాళ్ళ పద్ధతులే కొన్ని మనం ఫాలో అవుతూ ఉంటాం కదా, అంటే ఎవరి ఇంటికన్నా వెళ్ళినప్పుడు. అలాగే ఇక్కడ ఆ స్థానంలో ఉన్నప్పుడు, కుజుడు స్థానంలో రవి ఉన్నప్పుడు తెలియకుండానే కొద్దిగా వాటి పవర్ అన్నది కూడా వస్తుంది కాబట్టి సో టెన్షన్స్, కుజుడు అంటేనే టెన్షన్స్ కలిగించే గ్రహం కాబట్టి కొద్దిగా టెన్షన్స్, చికాకులు అన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా రవి ఉచ్చక్షేత్రంలో ఉన్నా కూడా ఇందాక చెప్పినట్లు ఎన్ని టెన్షన్స్, ఎన్ని విఘ్నాలు వచ్చినా కూడా అన్నీ దాటుకొని ముందుకెళ్ళి విజయం అన్నది సాధిస్తారు. అలాగే హెల్త్ ఇష్యూస్ కూడా కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఏదైనా ఒక వస్తువు నష్టపోవడం అన్నది కనిపిస్తుంది. అయినా ఫైనల్గా వచ్చేటప్పటికి సెప్టెంబర్, అక్టోబర్లో ఒక శుభకార్యం అన్నది నిర్వహిస్తారు. ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన శుభకార్యం, ఎందుకంటే శుక్రగ్రహం కూడా ఉన్నాడు కాబట్టి అక్కడ. సో ఒక శుభకార్యం అన్నది కంపల్సరీగా వీళ్ళకి సెప్టెంబర్, అక్టోబర్ నెలలో జరుగుతుందని మనం చూడొచ్చు. అయితే వీళ్ళకి ధైర్య సాహసాలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కుజుడు తృతీయ స్థానంలో, కుజుడు అంటేనే ధైర్యము, ఇంకా తృతీయ స్థానం అంటే ధైర్య సాహసాలకి సంబంధించిన స్థానం కాబట్టి వీళ్ళకి తెలియకుండానే ధైర్య సాహసాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. వేటికి టెన్షన్స్ పడరు. ఏ సమస్య వచ్చినా తట్టుకునే శక్తి అన్నది వీళ్ళకి ఉంటుంది. కాకపోతే బంధువులతో, సిస్టర్స్ తోటి, అంటే వాళ్ళ సిస్టర్స్ ఎవరైనా ఉన్నా వాళ్ళకి మనస్పర్ధలు రావడం అన్నది కనిపిస్తుంది. ఎందుకంటే కుజుడు అంటేనే మనస్పర్ధలు కలిగించే గ్రహము. తృతీయ స్థానం అంటే సిస్టర్స్ గురించి, బ్రదర్స్ గురించి మనం మాట్లాడుకుంటాం కాబట్టి సో బంధువులతో కానీ సిస్టర్స్తో కానీ చిన్న మాట పట్టింపు రావడం ఇటువంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంది. ఇంకా వాహనాల వల్ల గాయాలు కూడా వీళ్ళకి కనిపిస్తాయి. అది కూడా ఈ ఆగస్టు, సెప్టెంబర్ నెలలో. ఎందుకంటే చతుర్థ స్థానంలో కుజుడు అంటే ఏంటంటే వాహన స్థానంలో కుజుడు ఉన్నప్పుడు వాహనాల వల్ల శరీరాలకి గాయాలన్నవి అవుతూ ఉంటాయి. సో ఎన్ని టెన్షన్స్ ఉన్నా, చికాకులు ఉన్నా కూడా హెల్మెట్, సీట్ బెల్ట్ ఇవన్నీ పెట్టుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే మన సేఫ్టీ అన్నది ముందు మన ముఖ్యం కాబట్టి ఎంత ముఖ్యమైన బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా ఇటువంటివి అన్నీ కూడా నెగ్లెక్ట్ అన్నది చేయకండి. అండ్ ఇంకా శత్రువుల వల్ల ప్రమాదాలు కూడా వచ్చే సూచన అన్నది వీళ్ళకి కనిపిస్తూ ఉంది. ఇంకా టాలెంట్ పరంగా చూసుకున్నట్లయితే స్టూడెంట్స్ కావచ్చు, జాబ్ హోల్డర్స్ కావచ్చు, వాళ్ళ టాలెంట్ అంతా కూడా ప్రూవ్ చేసుకుంటారు. స్టడీస్లో ఎటువంటి బ్రేక్స్ లేకుండా ముందు కొనసాగిస్తారు. ఇంకా తలకు మించిన ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. చెప్పాను కదా, ఒక శుభకార్యం అన్నది మీరు నిర్వహిస్తారు అన్నప్పుడు ఆటోమేటిక్గా ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా శుభకార్యం అనగానే ఖర్చు చేస్తున్నారు కదా. సో అటువంటప్పుడు కాస్త మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఒక రూపాయి ఎక్కువ ఖర్చు చేయాల్సి ఉంటుంది. అండ్ ఇంట్లో శుభకార్యాలు అనేవి జరుగుతాయని చెప్పాను కదా. సో ఇంట్లో శుభకార్యాలు అనేవి ఈ సెప్టెంబర్ అక్టోబర్ నెలలో కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే కొన్ని చికాకులు, టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే శని కుటుంబ స్థానంలో ఉన్నాడు కాబట్టి, అంటే శని ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా మకర రాశి వారికి టెన్షన్స్, చికాకులు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కుటుంబ స్థానం, ద్వితీయ స్థానం అంటే కుటుంబ స్థానం, వాక్కు స్థానం, ఆరోగ్య స్థానం కాబట్టి కొద్దిగా హెల్త్ ఇష్యూస్ అనేవి చికాకు కనిపిస్తూ ఉంటాయి. మాట అంటే ఒక మాట తొందరగా అనడం వల్ల మనస్పర్ధలు రావడము, హెల్త్ సరిగ్గా ఉండకపోవడము, కుటుంబంలో ఎప్పుడు చికాకులు, టెన్షన్స్. ధనస్థానం అంటే ధనస్థానంలో కూడా శని ఉన్నాడు కాబట్టి, ద్వితీయ స్థానం కాబట్టి ఏదైనా మీరు డబ్బులు ఇచ్చినవి వెనక్కి రాకపోవడం కానీ ఇటువంటివి కొన్ని చికాకులన్నీ కనిపిస్తూ ఉన్నాయని చెప్పొచ్చు. అలాగే కాస్త హెల్త్ ప్రాబ్లమ్స్ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇంకా అనవసర ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. చెప్పాం కదా, ఒక శుభకార్యం నిర్వహిస్తున్నారు అంటే మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఖర్చు ఒక్కోసారి ఎక్కువ అవుతుంది. సో అటువంటప్పుడు ఒక రూపాయి ఎక్కువ ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఏదేమైనా కూడా ఈ జూలై నుంచి అక్టోబర్ వరకు మొత్తం కూడా బాగానే ఉంటుంది. టెన్షన్స్ ఎన్ని ఉన్నా కూడా ఆ టెన్షన్స్ అన్నీ కూడా మొత్తం కూడా కొట్టుకొని వెళ్ళిపోయి ఈ సెప్టెంబర్ అక్టోబర్ వచ్చేటప్పటికి ఫైనల్ రిజల్ట్ అంతా కూడా పాజిటివ్ వైబ్స్ తోటి ఒక శుభకార్యం అన్నది జరుగుతుంది. ఒక మంచి పాజిటివ్ వే తోటి మీకు ఈ అక్టోబర్ వరకు అంతా కూడా జరుగుతుందని చెప్పొచ్చు. తెలుసుకున్నాం కదా మకర, కుంభ, మీనరాశి వారి July, August, September, October రాశి ఫలితాలు. ధన్యవాదములు.